Sanatana Dharma Talesకు స్వాగతం. గత ఎపిసోడ్లో సృష్టి తొలి అధ్యాయాలను చూశాం. కాని ఈరోజు విశ్వంలో జరిగిన ఒక మహత్తర సంఘటన, అహంకారం ఎలా దివ్యశిక్షకు కారణమైంది, ఎందుకు శివుడు స్వయంగా తీర్పు చెప్పాల్సి వచ్చింది చూడండి. ఇది బ్రహ్ముడి ఐదవ తల కథ. సృష్టి కొనసాగుతున్నది. బ్రహ్ముడు తన నాలుగు ముఖాలతో సృష్టి యంత్రాంగాన్ని నడిపిస్తూ ధ్యానంలో లీనమయ్యాడు. అప్పుడు ఆయన లోపల ఒక స్వల్పమైన మార్పు మొదలైంది. ఆ సమయంలో పవిత్ర శబ్దరూపిణి దేవీ సరస్వతి అవతరించింది. ఆమె సంగీతంతో సృష్టికి నాదబ్రహ్మాన్ని అందించింది. అంతటి అందం, మహిమ చూసి బ్రహ్మునిలో ఒక చిన్న అహంకారం పుట్టింది. సృష్టికర్త తన సృష్టినే అభిమానంతో చూశాడు. అహంకారం ఒక్క క్షణంలో ఆయన తలపై ఐదవ ముఖం పుట్టుకొచ్చింది. అది గర్వం, అహంకారాన్ని సూచించే ముఖం. ఐదవ తలతో బ్రహ్ముడు ధర్మాన్ని అతిక్రమిస్తున్నాడు అని తెలుసుకున్న పరమశివుడు యుగాంత శక్తితో అక్కడ ప్రత్యక్షమయ్యాడు. బ్రహ్ముని అహంకారాన్ని నాశనం చేసేందుకు శివుడు తన త్రిశూలంతో ఐదవ తలను నిష్క్రమింపజేశాడు. సృష్టికి ఒక శాశ్వత పాఠం, అహంకారం అల్లకల్లోలం చేస్తుంది అని తెలియజేశాడు. తన అహంకారాన్ని గ్రహించిన బ్రహ్ముడు శ్రీశివునికి నమస్కరించి పశ్చాత్తాపం వ్యక్తం చేశాడు. సృష్టి తిరిగి రుజువై మార్గంలో ప్రవహించింది. ఇలానే బ్రహ్ముని అహంకారానికి శివుడు ఇచ్చిన శిక్ష, సృష్టి ధర్మం నిలబెట్టిన ఘట్టం. తరువాతి ఎపిసోడ్లో బ్రహ్ముడు సృష్టించిన మహర్షులు, వారి పాత్రలు, వారు ఎలా సృష్టిని ముందుకు తీసుకెళ్లారో తెలుసుకుందాం. మరిన్ని సనాతన కథలు, భాగవత రహస్యాలు తెలుసుకోవాలంటే మన Sanātana Dharma Tales ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మీ ప్రతి సపోర్ట్ మా తదుపరి ఎపిసోడ్కు శక్తి కడుతుంది.